People's Pulse వార్తలకు స్వాగతం. ఈ రోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
ఆంధ్రప్రదేశ్లో నేటి నుంచి చెత్త పన్ను రద్దు, సీఎం చంద్రబాబు. బుల్డోజర్ కూల్చివేతలపై మార్గదర్శకాలు, సుప్రీం. బెంగాల్లో మళ్లీ జూడాల సమ్మె. ముగిసిన జమ్మూ కాశ్మీర్ ఎన్నికలు, అక్టోబర్ ఎనిమిదిన ఫలితాలు. వర్ధమాన్ గ్రూప్ ఎండీ ఓస్వాల్ను ఏడు కోట్లు మోసం చేసిన సైబర్ నేరగాళ్లు. గాంధీ జయంతి సందర్భంగా ఏపీలో బుధవారం నుంచి చెత్త పన్నును రద్దు చేస్తున్నట్లు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు వెల్లడించారు. రాష్ట్రంలో ఎక్కడ కూడా చెత్త పన్ను వసూలు చేయవద్దని ఆదేశాలు జారీ చేశారు. స్వేచ్ఛ ఆంధ్రప్రదేశ్ దిశగా అందరూ ముందుకెళ్లాలని సూచించారు. రెండు వేల ఇరవై తొమ్మిది కెల్లా ఏపీ స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ కావాలని పిలుపునిచ్చారు. మచిలీపట్నంలోని నేషనల్ కాలేజీ ప్రాంగణంలో మహాత్మాగాంధీ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా నిర్వహించిన ప్రజావేదికలో ఆయన మాట్లాడుతూ భవిష్యత్తులో రోడ్లపై చెత్త ఉండకూడదని అన్నారు. చెత్త పన్ను రద్దుపై కేబినెట్లో తీర్మానం చేస్తామని అన్నారు. పింగళి వెంకయ్య పేరు మీదుగా వైద్య కళాశాల ఏర్పాటు చేస్తామని ప్రకటించారు. కొందరు స్వార్థపరులు ఆంధ్ర జాతీయ కళాశాల కబ్జా చేశారని సీఎం ఆరోపించారు. ఆంధ్ర జాతీయ కళాశాలను ప్రభుత్వం స్వాధీనం చేసుకుంటుందని, రెండు వేల పంతొమ్మిదిలో వచ్చిన ప్రభుత్వ వ్యవస్థలను చిన్నాభిన్నం చేసిందని మండిపడ్డారు. గత ప్రభుత్వ హయాంలో ఎనిమిది ఎనభై ఐదు లక్షల మెట్రిక్ టన్నుల చెత్త కుప్పలుగా పెరిగిపోయిందని విమర్శించారు. ఈ చెత్తను తొలగించాలంటే రెండేళ్లు పడుతుందని పేర్కొన్నారు. ఇటీవల విజయవాడను వరద ముంచెత్తినప్పుడు పారిశుద్ధ కార్మికుల కృషి వల్లే అంటువ్యాధులు ప్రబలలేదని కొనియాడారు. అనంతరం డోపింగ్ యార్డును చంద్రబాబు పరిశీలించారు. ఆయన వెంట కొల్లు రవీంద్ర, పార్థసారథి తదితరులు పాల్గొన్నారు. బుల్డోజర్ కూల్చివేతలపై మార్గదర్శకాలు జారీ చేస్తామని సుప్రీంకోర్టు మంగళవారం చెప్పింది. ఏదో ఓ మతానికి కాకుండా ప్రజలందరికీ వర్తించే విధంగా ఈ మార్గదర్శకాలు ఉంటాయని తెలిపింది. ఓ వ్యక్తి ఏదైనా కేసులో నిందితుడుగా ఉండడం కానీ, దోషిగా నిర్ధారణ కావడం కానీ ఆ వ్యక్తి ఇంటిని కూల్చేయడానికి తగిన కారణం కాబోదని స్పష్టం చేసింది.
అయితే అక్రమదారులు రక్షించే విధంగా మార్గదర్శకాలు ఉండబోవని వివరించింది. గుడులు, గురుద్వారాలు, దర్గాల వంటి మతపరమైన కట్టడాలు ప్రజలను ఆటంకం కలిగించే విధంగా రోడ్లు, జలాశయాలు, రైలు మార్గాల వంటి వాటిపై ఉండకూడదని వివరించింది. ఈ అంశంపై దాఖలైన పిటిషన్ తీర్పును రిజర్వ్ చేసింది. పశ్చిమ బెంగాల్లో జూనియర్ డాక్టర్లు మళ్లీ సమ్మెకు దిగారు. మంగళవారం నుంచి నిరవధికంగా పూర్తిగా విధులను బహిష్కరిస్తున్నట్లు ప్రకటించారు. జూనియర్ వైద్యులు ఇన్ పేషెంట్స్, అవుట్ పేషెంట్స్ విభాగాల విధులు నిర్వహించాలని సుప్రీంకోర్టు పేర్కొన్న మరుసటి రోజే వారు సమ్మెకు దిగడం గమనార్హం. పని ప్రదేశాల్లో భద్రత కల్పించాలని, దవాఖానాల్లో రక్షణ చర్యలు పెంచాలని డిమాండ్ చేస్తూ ఆందోళనను పునఃప్రారంభించారు. పీజీ జూనియర్ వైద్యురాలు హత్యాచారంపై నలభై రెండు రోజులు ఆందోళన తర్వాత సెప్టెంబర్ ఇరవై ఒకటి నుంచి విధులను హాజరవుతున్నామని, అయితే ప్రభుత్వం హామీ ఇచ్చిన విధంగా తమ రక్షణ ఎలాంటి చర్యలు తీసుకోలేదని వారు విమర్శించారు. తమపై దాడులు కొనసాగుతున్నాయని, అందుకే ఆందోళన తిరిగి ప్రారంభిస్తున్నట్లు తెలిపారు. జమ్మూ కాశ్మీర్ అసెంబ్లీ ఎన్నికల ప్రశాంతంగా ముగిశాయి. మంగళవారం జరిగిన మూడో ఆఖరి విడత ఎన్నికల్లో అరవై తొమ్మిది శాతం పోలింగ్ నమోదైనట్లు ఎన్నికల సంఘం ప్రకటించింది. జమ్మూ సహా జమ్మూ కాశ్మీర్లోని నలభై అసెంబ్లీ స్థానాలు పటిష్ట బందోబస్తు మధ్య ఉదయం ఏడు గంటలకు పోలింగ్ ప్రారంభమైంది. మూడు వందల డెబ్బై అధికరణ రద్దు తర్వాత మొదటిసారి జరిగిన ఈ ఎన్నికల్లో ఓటర్లు ఉత్సాహంగా పాల్గొన్నారు. అంతర్జాతీయ సరిహద్దు నియంత్రణ రేఖ వద్ద ఏర్పాటు చేసిన ప్రత్యేక పోలింగ్ కేంద్రాల సహా అన్నింటిలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా పోలింగ్ ప్రశాంతంగా ముగిసింది. ఈ ఎన్నికల ఫలితాలు అక్టోబర్ ఎనిమిదిన వెలువడనున్నాయి. వర్ధమాన్ గ్రూపు అధినేత ఎస్పీ ఓస్వాల్ను మోసం చేశారు. ఆయన వద్ద నుంచి ఏడు కోట్లు లాగేశారు. సీజేఐ డివై చంద్రచూడ్ గెటప్లో ఓ వర్చువల్ ఫేక్ కోర్ట్ రూమ్ను తయారు చేసి ఎస్పీ ఓస్వాల్ను బెదిరించారు. టెక్స్టైల్ సంస్థ ఎండీ అయిన ఓస్వాల్ ఆగస్టు ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది తేదీల్లో డిజిటల్ చోరీకి గురయ్యారు. పలు అకౌంట్లను ఏడు కోట్లు బదిలీ చేసేలా ఆయన్ను ఒత్తిడి చేశారు. అయితే ఆ అకౌంట్లు ఫ్రీజ్ చేసి వాటి నుంచి సుమారు ఐదు కోట్ల రికవరీ చేశారు. సైబర్ నేరగాళ్లు ఎలా మోసం చేశారన్న విషయాన్ని ఆ వ్యాపారవేత్త వివరించారు. మనీ లాండరింగ్ కేసులో విచారణ ఎదుర్కోవాల్సి ఉంటుందని బెదిరిస్తూ ఆ సైబర్ గ్యాంగ్ ఆయన వద్ద నుంచి ఏడు కోట్లు వసూలు చేశారు. మీ పేరుతో కెనరా బ్యాంక్ అకౌంట్ ఉందని, ఆ అకౌంట్ నుంచి ఆర్థిక అక్రమాలు జరిగాయని ఆ గ్యాంగ్ బెదిరించింది. ఆ అకౌంట్ను నరేష్ గోయల్ కేసులో లింకు ఉన్నట్లు మోసగాళ్లు బెదిరిస్తున్నట్టు తెలుస్తుంది.
వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి People's Pulse.
సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి. చూస్తూ ఉండండి People's Pulse.